అందరికీ నమస్కారం అండి. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పద్దెనిమిదవ శ్లోకము. కర్మణ్య కర్మయః పశ్యేద కర్మణి చ కర్మయః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృష్ణ కర్మకృత్. పద్దెనిమిదవ శ్లోకము. కర్మణ్య కర్మయః పశ్యేద కర్మణి చ కర్మయః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృష్ణ కర్మకృత్. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, ఎవరైతే కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూస్తుంటాడో అతడు వివేకము కలవాడు, యుక్తుడు అని అనబడతాడు. అతడు సకల కర్మలను ఆచరించిన వాడవుతాడు. కర్మ, అకర్మ అనే రెండు రకములైన కర్మలు పైన చెప్పారు పదిహేడవ శ్లోకంలో. కర్మ అంటే విహిత కర్మ, అంటే చేయవలసిన కర్మ. చేయవలసిన కర్మ చేసినందువలన హితమును కూర్చే కర్మ. రెండవది అకర్మ, అంటే ఏ పని చేయకుండా ఉండడము. ఇప్పుడు పరమాత్మ కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూడాలి అని అంటున్నారు. అటువంటి వాడు జ్ఞాని, వివేకవంతుడు, యుక్తుడు. అటువంటి వాడు కృష్ణ కర్మకృత్ అంటే అన్ని కర్మలు చేసినట్టే అని అన్నారు. ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, కానీ వివరంగా తెలుసుకుందాము. మనము ఇదివరకే చెప్పుకున్నాం కదా, ప్రతి వాడికి అహంకారం ఉంటుంది అని. ఈ పని నేను చేస్తున్నాను, నేను తప్ప వేరే ఎవరు ఈ పని చేయలేరు, నేను చేసే ఈ పనికి ఈ ఫలితం వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. దీనిని కర్తృత్వ భావన, ఫలాపేక్ష అని అంటారు. ఈ రెండు భావనలతో కర్మ చేస్తే ఆ కర్మలు బంధనములను కలగజేస్తాయి. ఈ కర్తృత్వ భావన లేకుండా, అంటే ఫలాపేక్ష లేకుండా అనాసక్తంగా కర్మలు చేస్తే ఎటువంటి బంధనములు అంటవు. అటువంటి కర్మలు చేసినా చేయనట్టే లెక్క. దీనినే కర్మలో అకర్మను చూడటము. కర్మ చేస్తున్నాడు కానీ ఏ కర్మ చేయనట్టే ఉంటున్నాడు, అన్నీ భగవంతునికి అర్పిస్తున్నాడు, భగవంతుని పరంగా చేస్తున్నాడు. ఈ భావన ప్రతి వాడికి రావాలి. కాబట్టి గొప్పవారు, ముముక్షువులు లోకంలో కర్మలు చేస్తుంటారు, కానీ నిష్కామంగా కర్తృత్వ భావన లేకుండా చేస్తుంటారు. కాబట్టి వారు ఏ కర్మ చేయనట్టే అవుతుంది. కానీ వారు కర్మలు చేసినట్టు కాదు. ఆ కర్మల వలన వారికి ఎటువంటి బంధనములు కలగవు. దీనిని తెలుసుకోవడమే కర్మలో అకర్మను చూడటము.
ఇంకా వివరంగా చెప్పాలంటే నేను చేస్తున్నాను అనే అహంకారంతో, కర్తృత్వ బుద్ధితో, ఆసక్తితో, సంగమముతో చేసే కర్మలే బంధనములను కలగజేస్తాయి. కానీ నిరాసక్తముగా నిష్కామముగా చేసే కర్మ ఎటువంటి బంధనములను కలగజేయదు. ఈ ప్రకారంగా ఎవరైతే కర్మలో అకర్మను చూస్తారో అతడే జ్ఞాని, వివేకవంతుడు, యుక్తుడు అని పిలువబడతాడు. నిష్కామ కర్మ చేయడం ద్వారా, నిరాసక్తముగా కర్మలు చేయడం ద్వారా జ్ఞానం వస్తుందని, చిత్తశుద్ధి, ఆత్మతత్వము, నిశ్చయాత్మక బుద్ధి అలవడుతుందని, అదే ముక్తికి మార్గము అని మనము తెలుసుకున్నాము. దానికి మూలమే ఈ కర్మలో అకర్మను చూడడము. ఇంకా రెండవది అకర్మలో కర్మను చూడడము. పుట్టిన ప్రతి మానవుడు కర్మ చేయక తప్పదు. మానవులు ఇదివరకు ఎన్నో జన్మలు ఎత్తారు. ప్రస్తుతము మానవ జన్మలో ఉన్నారు. ఇంతకు ముందు జన్మలలో ఎన్నో కర్మలు చేసి ఆ కర్మల తాలూకు వాసనలను తమతో పాటు తెచ్చుకుంటారు. అవి ఈ జన్మలో అనుభవిస్తుంటారు. వాటికి తోడు ఈ జన్మలో కూడా ప్రాపంచిక విషయములలో లీనమై కొత్త కర్మలు చేస్తుంటారు. మరికొందరు సోమరులుగా ఉండి ఏ పని చేయకుండా ఉంటారు. ఏ పని చేయకపోవడం అకర్మ అని మనం చెప్పుకున్నాము. వాస్తవానికి ఇది అకర్మ కాదు. ఎందుకంటే కేవలం ఇంద్రియములతో కర్మలు చేయనంత మాత్రాన కర్మలు ఏమీ చేయనట్టు కాదు. వారి మనసులలో సంకల్పములు, కోరికలు, పూర్వజన్మ వాసనలు సుడులు తిరుగుతుంటాయి. శరీరం మాత్రం ఒకచోటనే ఉంటుంది. మనసు ప్రపంచము అంతా విహరిస్తూ ఉంటుంది. కోరికలతో సతమవుతూ సతమతమవుతూ ఉంటుంది. ఇదే అకర్మలో కర్మ చేయడము. మానసిక కర్మలు కూడా బంధనములకు కారణమవుతాయి, వాసనలను కలుగజేస్తాయి, మరుజన్మకు కారణమవుతాయి. కాబట్టి మనస్సును కూడా నిరోధించడం ముఖ్యము. కేవలము ఇంద్రియములను నిగ్రహించినంత మాత్రాన ఏమీ కాదు. దీనికి ప్రత్యక్ష నిదర్శనము మన బాబాలు, సన్యాసులు.
కాబట్టి మనం తెలుసుకోవలసినది ఏమిటి అంటే, ఈ బంధనములు వాసనలు కలుగజేసేది దేహముతో కానీ ఇంద్రియములతో కానీ చేసే కర్మల వలన కానీ కాదు. ఆ కర్మలు చేయడానికి సంకల్పించే మనస్సు కేవలం ఇంద్రియములను ఒకచోట బంధించి మనస్సును విషయవాంఛలలో విహరింపజేయడము కేవలము తనను తాను మోసం చేసుకోవడమే అవుతుంది. లోకాన్ని మోసం చేయడం కూడాను అవుతుంది. ఇటువంటి వారు తాము పైకి ఏ కర్మలు చేయకుండా కనిపించినా అన్ని కర్మలు చేస్తూనే ఉంటారు. వీరు మిథ్యాచారులు. పేదవాళ్ళు, వయసు మీరిన వాళ్ళు పుణ్యక్షేత్రములు దర్శించలేరు, ఎక్కడికి పోలేరు. వారికి కడిపే కైలాసం, ఇల్లే వైకుంఠం. వాళ్ళు ఇంట్లో కూర్చొని ధ్యానంలో ఉండి ఏ కర్మ చేయకుండా కేవలం మనసుతో అన్ని పుణ్యక్షేత్రాలు చుట్టి రావచ్చు. అన్ని దేవుళ్ళను మనసులోనే దర్శించవచ్చు. మనసులోనే ఎన్నో పుణ్యకార్యాలు చేసినట్టు ఊహ చేయవచ్చు. సమాజానికి పనికి వచ్చే ఎన్నో మంచి పనులు చేసినట్టు అనుభూతి పొందవచ్చు. ఎల్లప్పుడూ ఇతరుల క్షేమమును, సమాజ హితమును కోరుకోవచ్చు. అటువంటి వారు కూడా అకర్మలో కర్మలు చేసినట్టే అవుతుంది. ఈ శ్లోకాన్ని కొంచెం వివరంగా తెలుసుకుందాము. ఇటువంటివి గ్రంథి శ్లోకములు అని అంటారు. అంటే పై పైన అర్థం కావు, చాలా చిక్కుముడిగా ఉంటాయి. లోతుగా పరిశీలిస్తే అనంతమైన అర్థం గోచరిస్తుంది. ఈ శ్లోకం కూడా అటువంటిదే. పై పైన చదివితే కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూచేవాడు వివేకి, బుద్ధిమంతుడు అని అర్థము. ఇది ఎంత అసంబద్ధంగా ఉందో మీకే అర్థమై ఉంటుంది. సాధారణంగా తాడును చూచి పాము అనుకునేవాడు అజ్ఞాని. తాడును తాడుగాను పామును పాముగాను చూసేవాడు జ్ఞాని. ఇది సాధారణ అర్థము. కానీ ఇక్కడ వ్యతిరేకంగా చెబుతున్నారు పరమాత్మ. కానీ దీనిని లోతుగా పరిశీలిస్తే అసలు అర్థం గోచరిస్తుంది. ఈ లోకంలో ప్రతి జీవికి రెండు లక్షణాలు ఉన్నాయి. అవే మృతము, అమృతము. ఈ రెండు కలిస్తేనే అది జీవి అవుతుంది. దీనినే నేను, నాది అనే భావన అని అంటారు. ఇందులో మృత స్వరూపము అంటే దేహము, మనస్సు, బుద్ధి, ఈ మూడు కలిసి అహంకారము అని పిలుస్తాము. ఈ మూడు ప్రకృతిలో ఉన్న గుణములతో కలిసి ప్రవర్తిస్తుంటాయి. ఈ అహంకారం పుట్టగానే వస్తుంది, మరణించగానే పోతుంది.
అంటే మృత స్వభావము కలిగినది. తర్వాతది అమృత స్వభావము కలది అంటే చావు లేనిది. దాని గురించి మనం రెండవ అధ్యాయంలో చెప్పుకున్నాము. అదే ఆత్మస్వరూపము. అస్త్రశస్త్రములతో కానీ, నీరు, గాలి, అగ్నితో కానీ అది మరణించదు. అదే అమృత స్వరూపము. ఈ రెండు కలిస్తేనే ఒక జీవి అవుతుంది. వీటినే క్లుప్తంగా ఆత్మ అనాత్మ వివేచన అని కూడా అంటారు. ఈ ఆత్మ అందరిలో ఉంటుంది. అందరిలో ఉన్న ఆత్మస్వరూపము ఒకటే, వేరు వేరు అనేదేమీ కాదు. అన్నీ ఆ పరమాత్మ స్వరూపమే. ఎలాగంటే కుండలో ఉన్న ఆకాశము, రూములో ఉన్న ఆకాశము, పెద్ద హాలులో ఉన్న ఆకాశము, ఈ విశ్వంలో ఉన్న ఆకాశము అన్నీ ఒకటే. కాకపోతే ఏ ప్రదేశంలో ఉంటే ఆ ప్రదేశానికి పరిమితమైనట్టు మనకు అనిపిస్తుంది. అలాగే అంతటా నిండి ఉన్న పరమాత్మ ఆత్మస్వరూపుడిగా ప్రతి జీవిలోనూ ఉన్నాడు. ఈ ఆత్మ పరమాత్మగా అంతటా నిండి అనంతముగా తుది మొదలు లేకుండా ఉంది కాబట్టి అచంచలంగా ఉంటుంది. ఒక డబ్బా నిండా బియ్యం పోస్తే ఆ డబ్బాను అటు ఇటు ఆడించినా బియ్యం కదలవు. ఎందుకంటే డబ్బా నిండుగా ఉన్నాయి కాబట్టి. అలాగే ఆ పరమాత్మతత్వము అంతటా నిండి ఉంది కాబట్టి కదలడానికి స్పేస్ లేదు కాబట్టి అచలము అని అన్నారు. అందువలన ఆత్మస్వరూపుడైన పరమాత్మ ఏ కర్మ చేయలేడు, చేయడు. కర్మ చేయాలంటే కదలిక ఉండాలి. కదలిక లేనివాడు కర్మ చేయలేడు. ఇంకా రెండవది మృతము అంటే శరీరము, మనస్సు, బుద్ధి, ఈ మూడింటిని అహంకారము అని అన్నాం కదా. ఇది నిరంతరము చలిస్తూనే ఉంటాయి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాయి. మనం నిద్రపోతున్నా శరీరంలో జీర్ణక్రియ, గుండె కొట్టుకోవడము, గాలి పీల్చటము, వదలటము, రక్త ప్రసరణ జరుగుతూనే ఉంటుంది. పగలు సరే ఈ శరీరం ఎన్నో పనులు చేస్తుంటుంది. మనస్సు ఆలోచనలు, సంకల్ప వికల్పాలు చేస్తూనే ఉంటుంది. భావోద్వేగాలు కలుగజేస్తూ ఉంటుంది. బుద్ధి తన విచక్షణను ఉపయోగించి మనస్సుకు మంచి చెడు చెబుతూనే ఉంటుంది. కాబట్టి ఈ శరీరము, మనస్సు, బుద్ధి కర్మలు చేయడంలో ఉంటాయి. కాబట్టి ఆత్మ అకర్మ శరీరము, మనసు, బుద్ధి, కర్మ. కాబట్టి శరీరము, మనసు, బుద్ధి కర్మలను చేయకుండా ఉండలేవు. అంటే కర్మలను వదలలేవు. ఆత్మస్వరూపము ఎటువంటి కర్మ చేయదు, చెయ్యలేదు. కేవలం మనోబుద్ధి శరీరాలతో చేసే కర్మలను సాక్షిభూతంగా చూస్తూ ఉంటుంది. ఈ శ్లోకం ప్రకారము దేహము, మనస్సు, బుద్ధితో కలిసి అనేక కర్మలను చేస్తున్నా ఆ కర్మల మీద ఆసక్తి లేకుండా, కర్మల మీద ఆధారపడకుండా ఏ కర్మ చేయని ఆత్మస్వరూపాన్ని ఎవరు చూస్తున్నారో, దర్శిస్తున్నారో అంటే తాను చేసే కర్మలలో అకర్మను అంటే ఆత్మస్వరూపాన్ని ఎవరు చూస్తున్నారో వారిని బుద్ధిమంతుడు, వివేకి అని అంటారు అని అర్థం చేసుకోవాలి. అలాగే దేహము, మనస్సు, బుద్ధి పని చేయనప్పుడు కూడా అన్ని కర్మలు వాటంతటవి జరుగుతూ ఉంటాయి అని ఎవరు తెలుసుకుంటారో వారే వివేకవంతులు. అంటే గాఢ సుషుప్తావస్థలో ప్రాపంచిక విషయాల వలన అనుభవించిన దానికన్నా ఎక్కువ ఆత్మానందాన్ని పొందటం గురించిన జ్ఞానం ఎవరు పొందుతారో వారే వివేకవంతుడు. సాధారణంగా మనం ఏదో ఒక పని చేస్తే ఆనందం కానీ దుఃఖం కానీ వస్తుంది. కానీ గాఢ సుషుప్తిలో ఏ పని చేయకపోయినా ఆనందం కలుగుతుంది. దానిని ఆత్మానందము అని అంటారు. ఎందుకంటే ఎల్లప్పుడూ ఆనందంగా ఉండడము ఆత్మ యొక్క స్వభావము. ఆ ఆత్మను దర్శించడమే అకర్మలో కర్మ చూడటము. అటువంటి వాడు కృష్ణ కర్మకృత్ అంటే ఏ పని చేయకపోయినా అన్ని పనులు చేసినట్టే. అంటే మనకు కర్మలు చేస్తేనే ఫలితము, తృప్తి, ఆనందము కలిగేది. కానీ జ్ఞానికి ఏ పని చేయకుండా మనస్సును ఆత్మలో రమి చేర్చి రమిస్తుంటే అన్ని పనులు చేసిన దానికన్నా ఎక్కువ తృప్తి, ఆనందము కలుగుతాయి. ఈ జ్ఞానము అందరూ పొందవచ్చు అని పరమాత్మ బోధించారు. కేవలము వేదములు శాస్త్రములు చదువుకున్నంత మాత్రాన పండితుడు కావచ్చేమో, కానీ బుద్ధిమంతులు కారు. వారి బుద్ధి మానసికంగా పెడతోవ పడుతూనే ఉంటుంది. పైకి సాత్వికంగా కనిపించినా ఏమీ చేయకుండా ఉన్నా వారి మనసులో చాలా వికృతమైన ఆలోచనలు సుడులు తిరుగుతుంటాయి. కాబట్టి బుద్ధిమంతుడు ఎవరు అనే ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నకు జవాబు క్రింది శ్లోకంలో వివరిస్తున్నారు పరమాత్మ. నెక్స్ట్ పంతొమ్మిదవ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి.